JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అర్హత వివరాలు, పరీక్ష పద్ధతులు, ఎలా అప్లై చేయాలో అన్నీ ఇక్కడ మీకోసం అందుబాటులో ఉంటాయి. ప్రతి కొత్త అప్డేట్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ నుండి పెద్ద నోటిఫికేషన్ విడుదల అయింది. Delhi Police మరియు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో Sub-Inspector పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ వీడియోలో నోటిఫికేషన్ పూర్తి వివరాలు, అర్హతలు, వయస్సు పరిమితి, జీతం, సిలబస్, ఫిజికల్ స్టాండర్డ్స్, ఎలా అప్లై చేయాలో ఒక్కొక్కటిగా చూద్దాం. ఉద్యోగ వివరాలు. మొత్తం రెండు రకాల పోస్టులు ఉన్నాయి. మొదటిది Sub-Inspector Executive in Delhi Police. రెండవది Sub-Inspector GD in Central Armed Police Forces, అంటే CRPF, BSF, CISF, ITBP మరియు ఎస్ఎస్లో పోస్టులు. ఢిల్లీలో పురుషులకు 142 పోస్టులు, మహిళలకు 70 పోస్టులు ఉన్నాయి. సిఏపిలో సుమారు 2800కి పైగా పోస్టులు ఉన్నాయి. జీతం. Sub-Inspector పోస్టులకు పే లెవెల్ 6 ఉంటుంది. జీతం నెలకు ₹35,400 నుండి ₹1,12,400 వరకు ఉంటుంది. అదనంగా HRA, DA, travel allowances వంటివి లభిస్తాయి. వయస్సు. వయస్సు పరిమితి 20 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే 2000 ఆగస్టు 2 కంటే ముందు కానీ, 2005 ఆగస్టు 1 తర్వాత కానీ పుట్టకూడదు. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. విద్యార్హతలు. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి. గ్రాడ్యుయేషన్ చివరి సంవత్సరం చదువుతున్నవారు దరఖాస్తు చేయవచ్చు, కానీ చివరి తేదీకి ముందే డిగ్రీ పూర్తయి ఉండాలి. Delhi Police SI male పోస్టుకి light motor vehicle LMV driving licence తప్పనిసరి. ఫీజు. ఫీజు మొత్తం ₹100. మహిళా అభ్యర్థులు, ఎస్సీ, ఎస్టీ మరియు ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. ఫీజు చెల్లింపు ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయాలి.
ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు మొదట డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. తరువాత సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామినేషన్ 2025కి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ నింపి సమర్పించాలి. దరఖాస్తు సమర్పించడానికి చివరి తేదీ అక్టోబర్ 2025 16. ఫోటో మరియు సిగ్నేచర్ స్పష్టంగా ఉండేలా అప్లోడ్ చేయాలి. ఎంపిక విధానం. ఎంపిక ప్రక్రియలో మొత్తం 4 దశలు ఉంటాయి. మొదట కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పేపర్ 1, తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ మరియు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, తరువాత paper 2 English language and comprehension, చివరగా మెడికల్ ఎగ్జామినేషన్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్. పరీక్ష విధానం. పేపర్ 1లో 4 సెక్షన్లు ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 50 మార్కులు, జనరల్ నాలెడ్జ్ జనరల్ అవేర్నెస్ 50 మార్కులు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ 50 మార్కులు, ఇంగ్లీష్ కంప్రిహెన్షన్ 50 మార్కులు. మొత్తం 200 మార్కులు. పరీక్ష సమయం 2 గంటలు. పేపర్ 2 పూర్తిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ కంప్రిహెన్షన్ పేపర్ 200 మార్కులు, 2 గంటల సమయం ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. Breaking news. Railway recruitment board section controller నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. పరీక్ష సిలబస్. జనరల్ ఇంటెలిజెన్స్లో analogies, series, coding, decoding, puzzles వంటి అంశాలు ఉంటాయి. జనరల్లో భారత రాజ్యాంగం, చరిత్ర, భూగోళ శాస్త్రం, ఆర్థిక వ్యవస్థ, ప్రస్తుత వ్యవహారాలు. క్వాంటిటేటివ్లో percentage, ratio, time work, algebra, geometry, trigonometry వంటి భాగాలు. లో vocabulary, grammar, comprehension, error detection, sentence correction వంటి అంశాలు ఉంటాయి. శారీరక అర్హతలు. పురుష అభ్యర్థుల హైట్ కనీసం 170 సెంటీమీటర్లు, చెస్ట్ 80 నుండి 85 సెంటీమీటర్లు ఉండాలి. మహిళా అభ్యర్థుల హైట్ కనీసం 157 సెంటీమీటర్లు ఉండాలి. కొన్ని హిల్ ఏరియాస్ లేదా ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకు సడలింపులు ఉంటాయి. ఫిజికల్ ఎండ్యూరెన్స్లో పురుషులకు 100 మీటర్లు 16 సెకన్లలో పరుగెత్తాలి. 1.6 కిలోమీటర్ల రన్ 6.5 నిమిషాల్లో పూర్తి చేయాలి. లాంగ్ జంప్ 3.65 మీటర్లు, హై జంప్ 1.2 మీటర్లు, షాట్ పుట్ 4.5 మీటర్లు.
మహిళలకు 100 మీటర్ల రన్ 18 సెకన్లలో, 800 మీటర్ల రన్ 4 నిమిషాల్లో పూర్తి చేయాలి. లాంగ్ జంప్ 2.7 మీటర్లు, హై జంప్ 0.9 మీటర్లు చేయాలి. మెడికల్ అర్హతలు: మెడికల్ పరీక్షలో అభ్యర్థుల దృష్టి సామర్థ్యం 6/6 మరియు 6/9 మధ్య ఉండాలి. Flat foot, knock knee, squint eyes ఉండకూడదు. శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. లాసిక్ ఆపరేషన్ చేయించుకున్నవారు అనర్హులు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్స్ ప్రారంభ తేదీ సెప్టెంబర్ 2025-26. చివరి తేదీ అక్టోబర్ 16. ఫీ చెల్లింపు చివరి తేదీ అక్టోబర్ 17. అప్లికేషన్ కరెక్షన్ 24 నుండి అక్టోబర్ 26 మధ్య చేయవచ్చు. Computer based exam November, December నెలల్లో నిర్వహించబడుతుంది. ముఖ్యమైన వివరాలు: అభ్యర్థులు చివరి తేదీకి ముందే దరఖాస్తు చేయాలి. ఫోటో మరియు సంతకం స్పష్టంగా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలి. అర్హతల వివరాలు, కేటగిరీ సర్టిఫికేట్లు సరైన ఫార్మాట్లో ఉండాలి. తప్పు సమాచారం ఇవ్వడం వలన అభ్యర్థిత్వం రద్దు కావచ్చు. ఫైనల్ సెలెక్షన్ పేపర్ 1 మరియు పేపర్ 2లో పొందిన మార్కుల ఆధారంగా జరుగుతుంది. Delhi Police మరియులోగా పనిచేయడం ఒక ప్రతిష్టాత్మక అవకాశం. అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా JOB ASPIRANTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, ఇతరులకు కూడా ఉపయోగపడేలా పంపండి.